విజయవాడ మచిలీపట్నం హైవే మీద పోరంకిలో ప్రియా ఫుడ్స్ ఎదుర్కొన్న ఉన్నటువంటి రోడ్లో, ప్రియా ఫుడ్స్ని సీతాపురం కాలనీకి వెళ్ళే రోడ్లో ఒక అపార్ట్మెంట్లోని ప్లాట్స్ అమ్మకానికి ఉన్నవి. ఇందులో డబల్ బెడ్రూమ్ ప్లాట్లు మరియు ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాట్లు కూడా సేల్కి అందుబాటులో కలవు. డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే పన్నెండు వందల తొంభై స్క్వేర్ ఫీట్ ఉంటుంది. అలాగే ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే పదహారు వందల స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఇది కన్స్ట్రక్షను ప్రారంభించి ఒక ఎనిమిది నెలలు అయింది. స్ట్రక్చర్ అంతా రెడీ అయిపోయింది. ప్లాస్టింగ్స్ ప్రారంభం కాబోతుంది అనమాట. ఇక్కడ ఈ యొక్క అపార్ట్మెంట్లో ఎస్ఎఫ్టి కాస్టు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ అయితే పన్నెండు వందల తొంభై స్క్వేర్ ఫీట్ వస్తుంది. ప్లింతు తొమ్మిది వందల ఎనభై వస్తుందన్నమాట. అలాగే త్రిపుల్ బెడ్రూమ్ అయితే పన్నెండు వందల యాభై ప్లింతును టోటల్గా పదహారు వందలు వస్తుంది. మీరు చూస్తుంది ఇది ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాటు. ఆల్మోస్ట్ ప్లాస్టింగ్లు అయిపోయినాయి, ఫ్లోరింగు ఫినిషింగ్ స్టేజ్లో వస్తుంది. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి ధరలో కొంచెం ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ప్లాట్ కొనుక్కునే వాళ్ళు, కావాలనుకునేవారు ఈ యొక్క వీడియోలో ఎండ్లో నంబర్ ఇస్తాను, ఆ నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికీ చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వివరాల కోసం కాల్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీ కాకుండా మీకేమైనా రిక్వైర్మెంట్ ఉన్న ఎడల మీ యొక్క నంబర్తో మా వీడియో కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టిన ఎడల మేమే మీ కొరకు కాల్ చేస్తాము. మీ యొక్క రిక్వైర్మెంట్ ఫిల్ఫిల్ అవడానికి కావాల్సిన సమాచారం అంతా ఇస్తూ ఉంటాము. Thank you, thank you very much.